హాయ్ అండి, ఇవి చేపల ఫ్రై అండి. చేపల ఫ్రైని నా స్టైల్లో ఎలా చేసుకోవాలో ఒకసారి చూపిస్తాను నేను. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ముక్కలు అతుక్కోకుండా మంచిగా వస్తుంది. మనం ఫ్రై చేసుకోవటానికి చూడండి మీరే, ముక్కలంటూ అతుక్కోవండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా రెడీ చేసుకుందామా? ఓకే, వెళ్ళిపోదాం, రెడీ చేసుకుందామండి. ఇలాగా చేసుకోండి మీరు కూడా, ఓకేనా? మనం రెడీ చేసుకుందాం వెళ్ళిపోయాక. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చేపలు ఫ్రై చేసుకున్నాము. ఇవి ఒక కేజీ చేపలండి. ఇవి ఫ్రై చేసుకుందాం ఈరోజు. వీటికి కావాల్సింది కలుపుకోవడానికి గరం మసాలా పొడి, ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడి, కొంచెం కొంచెం మిరియాల పొడి అండి. అదిగో కొంచెం మిరియాల పొడి వేసాను. ఇప్పుడు పసుపు, కొంచెం సాల్టు, ఇప్పుడు సరిపడినంత కారం అండి, కొంచెం వేసుకుందాం. ఇంకా కొంచెం కార్న్ఫ్లవరు ఒక రెండు స్పూన్లు ఉంటుందండి, పెద్ద స్పూన్తో కార్న్ఫ్లవర్ వేసాను. ఇప్పుడు ఇవన్నీ కలపెట్టేసుకుందాం. ఈ విధంగా మొత్తం కలపెట్టేసుకోవాలండి, అన్నీ కలిసిపోయేలాగా చక్కగా. తడి ఉంటుంది కదా ముక్కల్లో, సరిపోతుంది. మనం ఏడే ఏరేగా కలవలేదు అనుకుంటే ఒక్క కొంచెం తడి చేసుకుంటే చాలండి, చెయ్యి సరిపోద్ది. ఓకేనండి, ఇప్పుడు ఒక లెమన్ బద్ద పిండుకుందాం. దీంట్లో కొంచెం విత్తనాలు పడ్డాయి కదా, తీసేసుకుందాం. అవి ఒక్క చుక్క వాటర్ చేత్తో అలా కొంచెం అన్నామండి, ఎందుకంటే మరీ కలవలేదు, కొంచెం పొడి పొడిగా ఉంది, సరిపోద్ది. ఈ విధంగా కలుపుకొని వీటిని ఒక పావు గంట కానీ అరగంట కానీ అలా ఉంచేసుకుంటే అదంతా ముక్కలకు పట్టేసిద్దండి. మొత్తం ఉప్పు కానీ కారం కానీ మసాలాలు అన్నీ చక్కగా ఉప్పు అన్నీ పట్టేసేస్తాయి ముక్కలకి. అప్పుడు మనం ఫ్రై చేసుకున్న చాలా బాగుంటుంది అన్నమాట. ఓకేనండి, ఇంతే. ఇంకా కలిపేసుకున్నాం కదా.
ఇంకంతే అండి. మూత పెట్టుకుందాం, ఒక పావు గంట నాననిద్దామండి. సారీ అండి, నేను అల్లం పేస్ట్ వేయటం మర్చిపోయాను, సారీ ఏమనుకోకండి. అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలండి, నేనైతే మర్చిపోయానండి వేయటం, కొంచెం బిజీగా ఉంది ఇవాళ, అందుకని మర్చిపోయాను అనమాట. ఇలా అల్లం పేస్ట్ కూడా వేసుకోండి, కలిపేసుకుని ఒకసారి మొత్తం. ఓకే అండి, కలిసిపోయింది. అది కూడా ఒక స్పూన్ పట్టింది. ఓకే చూసారా, ఆ విధంగా కలిపేసేసుకుంటే సరిపోద్ది. అల్లం పేస్ట్ కూడా వేసుకుని, నేను పక్కన పెట్టుకోలేదండి అది, అందుకే మర్చిపోయాను, సారీ మళ్ళీ. ఓకే అండి, అంతే. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు అయిగోండి చక్కగా నానిపోయి ఉన్నాయి అన్ని మసాలాలంతా పట్టి ముక్కల్లో. ఇప్పుడు వెంటనే మనం స్టవ్ వెలిగించుకుని ఆయిల్ పోసేసుకుందామా. ఓకే అండి, ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం అండి. ఆయిల్ వేడెక్కుదానికి పోద్దాం ఇంకా. ఓకే అండి, సరిపోద్ది. కొంచెం పోసుకుందాం, నూనెలంతా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ వేడెక్కనిద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఆయిల్ వేడెక్కిపోయింది. ఇప్పుడు ఫిష్ ముక్కలు వేసేద్దాం. దానిలో కొంచెం కొంచెంగా అలా ఫ్రై చేసుకుందాము. ఎమ్మటే కదిపితే చిత్రం అయిపోతాయండి, కదపకూడదు. కొంచెం వేడెక్కి ఫ్రై అయిన తర్వాత అప్పుడు తిప్పుకోవాలి మళ్ళీ. ఇప్పుడు చూడండి, ఒకసారి తిప్పుకుందాం ఇంకా. ఇప్పుడు చూడండి చక్కగా కదిలిద్ది అనమాట ముక్క, అలాగా చిత్రం అవ్వకుండా వచ్చేసింది మనకి. చూడండి చాలా బాగా తిరుగుతుంది ఇప్పుడు ముక్క. అది అదిగండి, ఆ విధంగా అయిపోయినాక మళ్ళీ ఒకసారి తిప్పుకుందాము ఇలాగా. అలా తిప్పేసుకుని ఇంకొక వైపు మళ్ళీ కొంచెం ఫ్రై అవనిద్దామండి. ఒకసారి చూద్దామండి మళ్ళీ. చాలా రోస్ట్గా చాలా మంచిగా ఫ్రై అయినాయండి ముక్కలు.
ఇంతేనండి. ఈ విధంగా చేసుకుని మళ్ళీ నెక్స్ట్ వేసుకుందాము. ఇట్లా సింపుల్గా వేయించుకుంటే బాగుంటుందండి, ఎక్కువ ఆయిల్ పోసుకోకుండా. ఓకేనండి, పొయ్యి సిమ్లో పెట్టేసుకుని ఇప్పుడు ఇవి తీసేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయితే చాలు. కొంచెం లావు లేకుండా ఇట్లా సన్నగా చేసుకున్నాం అనుకోండి, చాలా బాగా ఫ్రై అవుద్ది అనమాట. ముక్క తొందరగా కూడా అయిపోద్ది. మరి మందంగా పెట్టుకున్నామంటే అవదండి ముక్కలు. ఇప్పుడు అదే విధంగా మళ్ళీ నెక్స్ట్ ముక్కలు కూడా వేసుకుందాము. ఓకేనండి, ఇట్లా మొత్తంగా వేయించుకోవాలి. ఇక ఇలా ప్లేట్లోకి తీసి చేసుకుందాము. ఓకేనండి, దాంతోపాటు కొంచెం జనపాయ వచ్చిందండి. ఆ ఆయిల్లో నేను ఈ జనపాయ ఫ్రై చేసుకున్నాను. దీంట్లో కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసేసేద్దాం. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి చేసుకుంటే ఇది గ్రేవీ లాగా మనకు ఆ ముక్కల్లో ఇది కలుపుకుని అవి ఆ ఫ్రై ముక్కలు తినొచ్చండి అన్నంలో. ఆయిల్ కూడా చక్కగా మిగలకుండా ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోయిద్దండి. నేను ఆ జనపాయల్ని ముక్కలతో పాటు కలిపేసి ఉంచాను, ఏరేగా చేద్దాం అనుకున్నాను కానీ ఇలాగే చేసేసాను ఇంకా ఆయిల్లోనే. అందుకే మీరు కూడా చూస్తారని చూపిస్తున్నాను లాస్ట్లో. ముక్కలు అయితే ఫ్రై అయిపోయినాయండి. ఈ విధంగా ఇవి చక్కగా ఇలా ఫ్రై చేసుకుంటే ఇది కూడా అదంతా వస్తుంది కదా, ఉల్లిపాయలతోటి అన్నం తినొచ్చండి ఆ గ్రేవీతోటి. అందుకని ఇలా వేసుకున్నాను నేను. చూసారా, చక్కగా ఫ్రై అయిపోయినాయండి, చాలా బాగా ఫ్రై అయినాయండి. అదే నేను ఇప్పుడు ముక్కల్లో వేసాను కదా అన్నీ, పసుపు అన్నీను అవే దీనిలో కూడా వేసి కలిపి అట్టి పెట్టాను నేను. అవన్నీ అయిపోయిన తర్వాత ముక్కలన్నీ ఫ్రై అయినాక లాస్ట్ ఆయిల్లో ఇది వేసాను అనమాట. ఆ జనపాయని వేసి ఫ్రై చేసుకుంటున్నాను. మీరు కూడా చూస్తారని ఫ్రెండ్స్ చూపిస్తున్నాను లాస్ట్లో. అంతేను. నేనైతే ఆ ముక్కలు ఫ్రై ఒకటే తీసాను. ఇది కూడా ఏం లేదులేండి, సేమ్ అంతే. అలాగే కలిపేసి పెట్టుకున్నాను. ముక్కలన్నీ అయిపోయిన తర్వాత ఆయిల్ వేసేసాను. ఇప్పుడు కొంచెం ఆనియన్స్ చల్లాను అనమాట ఆయిల్లో. అవన్నీ ఫ్రై అయినాయి అనుకోండి, మనకి అన్నంలో కలుపుకోవడానికి మంచిగా ఉంటుంది. అప్పుడు చేపల ముక్కలు కూడా ఫ్రై చేసుకోవచ్చు, ఇవి తినొచ్చు అనమాట. చాలా బాగా వచ్చిందండి జనపాయ కూడా. అదిగోలాగా ఫ్రై అయ్యి నానింది చక్కగా, దాంతోపాటు కలిపి పెట్టి పెట్టేదానికి చాలా మంచిగా వచ్చింది కదా జనపాయ కూడా. కొంచెం సాల్ట్ చల్లుకుందామండి దీనిలోను. ఆనియన్స్ వేసాం కదా, సాల్ట్ చాలదు, అందుకని లైట్గా జల్లాను.
ఇప్పుడు కొంచెం కారం కూడా వేసుకుందామండి లైట్గా, ఎందుకంటే ఆల్రెడీ అంతా వేసి ఉన్నది, అందుకే కొంచెం వేసాను. మళ్ళీ ఎక్కువైపోతుంది. మంట అయితే సరిపోయిందండి, కానీ వేసాను మళ్ళీ. ఉల్లిపాయలు ఆనియన్స్ ఉంది కదా సరిపోద్దని వేసాను అనమాట. చాలా మంచిగా ఫ్రై అయినాయి ఫ్రెండ్స్ ఇవి కూడా. ఓకేనండి, చూసారా మంచిగా ఫ్రై అయిపోయినాయి కూడా, ఏమీ లేకుండా పచ్చి కూడా లేదండి, చక్కగా ఫ్రై అయినాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఓకే, ఇలా ఆయిల్ కూడా వేస్ట్ అవ్వకుండా సరిపోయింది అనమాట. కొంచెం వేసాం కాబట్టి ఆయిల్ ఇవన్నీ ఫ్రై అయ్యేతలకి చక్కగా నిదానంగా వేయించుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు ఇవన్నీ ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇదిగోండి అయిపోయింది మంచిగా. జనపాయ కూడా ఫ్రై అయిందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఇలా చేసుకుంటే, చాలా బాగుంటుంది. ఇంతేనండి, జనపాయ కూడా అయిపోయింది. ఓకేనండి, ఈ విధంగా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. కొంచెం కొత్తిమీర చల్లుకుందాం ఇప్పుడు మొత్తం. ఇలా ఈ విధంగా చేసుకున్నారంటే సూపర్గా ఉంటుందండి. నా స్టైల్లో నేను చేశాను, చాలా బాగుంటుంది. చేపల ఫ్రై రెడీ అయిపోయింది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో తెలియచేయండి. అందరికీ బాయ్ అండి. కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుందండి. ఓకే, బాయ్, నమస్తే అందరికీ.